నమస్తే, NETI DHARANI NEWS కి స్వాగతం. ఆత్రేయపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్లా గ్రామంలో దళితులకు చెట్టు పట్టా పథకం కింద కేటాయించిన భూముల విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితితో పాటు పలు దళిత బహుజన సంఘాలు తీవ్రంగా ఖండించాయి. గ్రామంలోని ఇరిగేషన్ కాలువ గట్టుపై 1987, 88 సంవత్సరాలలో 9 మంది దళిత లబ్ధిదారులకు చెట్టు పట్టా పథకం కింద ఒక్కొక్కరికి 60 చొప్పున కొబ్బరి మొక్కలు నాటి జీవనోపాధి కల్పించారని నాయకులు తెలిపారు. అయితే ఈ పథకంలో లబ్ధిదారుడైన దిగుమర్తి రాజారావు మాదిగకు సంబంధించిన కొబ్బరి చెట్ల నుంచి గత 15 సంవత్సరాలుగా కొబ్బరికాయలు తీసుకొనివ్వకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. దళితులకు న్యాయం చేయాలని, చెట్టు పట్టా భూములపై వారి హక్కులను కాపాడాలని నాయకులు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎం.ఆర్.పి.ఎస్ ఎంఎస్పీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మడివరపు చిన్నసుబ్బారావు మాదిగ పాల్గొన్నారు.
లీడర్స్ అనేవి కేవలం వస్తారు, సపోర్ట్ చేస్తారు, ఆపద వచ్చినప్పుడు వస్తారు. కానీ వాళ్ళు ఒకరు ఇంతమందిలో ఒకరు వచ్చినా వీళ్ళందరూ ఉన్నారనుకుని ధైర్యంగా మీరు ముందుకు వస్తుంది, ఈ ప్రాబ్లం తీరుతుంది. ఇప్పుడు అమ్మాయి ఒక్కరితో లేకపోయినా ఆ అమ్మాయి రికార్డు మీరు మరొక మీ 9వ సంవత్సరం కోవాలని మీ శాశ్వతంగా ఉన్నట్టే. మీకు ఇచ్చాక 50 కూడా అవ్వలేదు కదా. 80 నుంచి ఇప్పుడు ఏమైంది?
30 అయిందండి.
30 అయింది. అంటే వీళ్ళందరూ అప్పుడు వీళ్ళు అయిపోతుంది, వీళ్ళ తర్వాత వాళ్ళు వచ్చేస్తారు.
అదొకటి ఆ చట్టంలో వంశపారంపర్యంగా కూడా అనుభవించాలని.
ఏం చేసుకోవచ్చు? ల్యాండ్ ఏదైతే ఉందో అది పండుగ ముందుకు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామంలో 8 దళిత కుటుంబాలకు చెట్టు పట్టా కింద భూమి చెట్లు కేటాయించడం జరిగింది. గవర్నమెంట్ పట్టాలు కూడా ఇచ్చింది. అయితే అప్పటి నుంచి కూడా వీళ్ళు ఆ మొక్కల మీద ఆధారపడి బతుకుతున్నారు. అలాగే ఈ భూములు ఎవరికి ఇస్తారంటే బాగా నిరుపేదలు, కూలి పని చేసుకునే వ్యవసాయ కూలీలకి, నిరుపేదలకి, వాళ్ళ అట్టడుగు వర్గాలకి ఇది పట్టా రూపంలో ప్రభుత్వం అప్పట్లో 1987, 88లో ప్రారంభించింది.
అట్టడుగు వర్గాలు.
అయితే ఈ పథకమే లేదని చెప్పేసి ఎంఆర్ఓ గారు ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ పథకం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా అమలు జరుగుతూ ఉంది. అయితే ఇది రీసెంట్గా దిగుమర్తి రాజారావు గారు కొబ్బరి చెట్లు 40 చెట్లు 15 సంవత్సరాలుగా కల్లూరు ఫ్యామిలీ ఆధ్వర్యంలో వాళ్ళు అక్రమంగా కొబ్బరికాయలు తీసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా పసల కొండమ్మ అనే ఆవిడ అక్టోబర్ నెలలో 40 కొబ్బరి మొక్కలు వేసుకున్నారు. 40 మొక్కలు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ క్రేన్తో వచ్చి తొలగించడం జరిగింది. ఆవిడికి దాదాపు 1,00,000 రూపాయలు నష్టం వచ్చింది. అయితే దళితులు అనేవాళ్ళు ఏదైనా భూమి కానీ, వాళ్ళు తీసుకునే కొబ్బరి చెట్లు కానీ, అంతేకాకుండా వాళ్ళ భూమిలోకి అన్యాయంగా వచ్చి ఇతర కులాలు ఎవరైనా సరే దాడి చేసిన, చెట్లు కొబ్బరికాయలు తీయించుకోకపోయినా, అన్యాక్రాంతం చేసిన 1989 SC ST atrocity act మరియు 2015 and 16 amended act కూడా ఉంది. అయితే బలమైన చట్టం ఇది. కాబట్టి ఈ చట్టం కింద వాళ్ళు శిక్షార్హులు అవుతారు. తప్పనిసరిగా వీళ్ళు బాధితుల్ని వాళ్ళు ఇంచుమించు 15-16 సంవత్సరాలుగా వేధించడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ చట్టం కింద వాళ్ళ మీద కేసు నమోదు చేయిస్తాము. అంతేకాకుండా జిల్లా కలెక్టర్ గారు న్యాయ విచారణ జరిపించి దళితులకి ఈ భూములు ఏ అయితే చెట్టు పట్టా కింద ఇచ్చారో అవన్నీ కూడా విచారణ చేసి దళిత కుటుంబాలకి ఆ చెట్టు పట్టా కింద ఇచ్చిన ఆ చెట్లు అలాగే భూమిని అప్పగించేలా చర్యలు తీసుకుంటారని నేను డిమాండ్ చేస్తున్నాను.
ముమ్మిడివరపు సుబ్బారావు మాదిగ, ఎంఆర్పి జాతీయ పొలిట్ బ్యూరో సభ్యుడిని. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామంలో దిగుమర్తి రాజారావు మరియు ఒక యనమండగిరి కుటుంబాలకి మాల సోదరులు కూడా కలిపి 87, 88లో చెట్టు పట్టా పథకం మొక్కలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరికి 60 మొక్కలు చొప్పున. అందులో మొట్టమొదటిగా రాజారావు అనే వ్యక్తికి సంబంధించిన 60 మొక్కల్లో 40 మొక్కలు మావేనని కల్లూరు వారి కుటుంబం వీళ్ళు దౌర్జన్యం చేసి వాళ్ళ కాయలు తీసుకునేకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతూ వాళ్ళ దాంట్లో పాకలు వాళ్ళు అడ్డేసుకుని ఆక్రమించి పాకలు వేసిందే కాకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేసి మరి వీళ్ళు వేసుకున్న మొక్కలు ఎన్ని మొక్కలు పీకించేశారంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా కలవడం జరిగింది. కనుక చెట్టు పట్ట పథకం ఇచ్చిన భూమిని మీరు కబ్జా చేసే పరిస్థితి చేస్తే వాళ్ళ మొక్కలు ఇవ్వకుండా కాయలు తీసుకోకుండా అడ్డు పెడతాం, మీకు వారి మీద SC/ST atrocity case నమోదు చేయాలి. మేము త్వరలో కలెక్టర్ గారిని కలవబోతున్నాం. అయ్యా లోకల్ ఎమ్మెల్యే గారికి మా వినతి, మీరు శాసనసభ్యులుగా మీ గవర్నమెంట్ ఆనాడు ఇచ్చిన గవర్నమెంట్ మీరు గౌరవించగలిగితే ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్తాం, ఇరిగేషన్ మంత్రి రామ్మోహన్ గారు కూడా దృష్టికి తీసుకెళ్తాం. కనుక ఈరోజు వీళ్ళకి మొక్కలకి కాయలు తీసుకోకుండా అడ్డు పెడుతున్న కల్లూరు వారి కుటుంబం మీద తగిన చర్యలు తీసుకోవాలి. లోకల్ కుల పెద్దలు కాపులు కూడా మీరు ఆనాడు నుంచి ఈనాడు ఏ రోజు మిమ్మల్ని అడ్డు పెట్టలేదు ఈ ఎస్సీలు. మరి వీళ్ళకు జరిగే జీవనాధారం ఇది. ఈ మొక్కలు లేకపోతే వేరే ఉద్యోగం లేదు, వీళ్ళకి నిరుద్యోగులు, వ్యవసాయ కూలీలు. మరి ఈ మొక్కల మీద 99 సంవత్సరం మీరు బతకండి అని పైకి మీ అంశవారి పరంగా వాళ్ళందరూ అనిపించాలి. మరి ఏళ్ళు బతికుంటుండగా 30 ఏళ్ళకే మీరు ఈ మొక్కలు పీకేసి చేస్తున్నారంటే మరి ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు దృష్టి తొందరగా తీసుకెళ్తాం. వీరికి సరైన పరిష్కారం చేయకపోతే మరో యుద్ధానికి సిద్ధం, ప్రభుత్వం మీద యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. లోకల్ నాయకులు, ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి వీళ్ళకి న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాం. దీనికి ప్రజా సంఘాలన్నీ, ఎంఆర్పీఎస్ అన్ని కుల సంఘాలు కూడా యుద్ధానికి చేత సిద్ధంగా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.